అదిగదిగదిగో అల్లంత దూరాన ఆ ఎత్తైన కొండలపైన చిన్నగా కనిపిస్తుంది కదా ఒక చిన్న గుడి. ఆ గుడి గురించి ఈరోజు పుణ్యక్షేత్రంలో మనం మాట్లాడుకుందాం. ఒకప్పుడు భక్తులకి శ్రీకాళహస్తి అంటే వాయులింగం, భక్త కన్నప్ప, స్వర్ణముఖి నది అని మాత్రమే తెలిసేది. కానీ ప్రస్తుతం ఈ పరిసర ప్రాంత ప్రజలందరికీ శ్రీకాళహస్తి అంటే వేడాం గ్రామంలో ఉన్న దక్షిణకాళి అమ్మవారు, అక్కడ పెట్టే రాహుకాల దీపాలు, ఇవి ఎక్కువగా ప్రచారం జరుగుతూ ఉన్నాయి. వాటి గురించే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలానే మాట్లాడుకునే అంత విషయం లేకపోయినా మనం చూసే అంత అందాలు తప్పకుండా ఈ వీడియోలో మీకు కనిపిస్తాయి. వాటిని చూసి ఆనందించండి. ముందుగా అమ్మవారి ఆలయానికి ఎదురుగా ఉన్న కోనేరు, ఆ పక్కనే ఉన్న జంట నాగులు. ఇక ఇవి చూసుకొని ఆలయంలోకి వెళ్ళే ముందు అమ్మవారు తల తిప్పి కొండ మీదకి చూస్తూ ఉంటారు. అంటే తల కుడివైపుకి తిప్పి పైకి చూస్తూ ఉంటారు. ఆ పైన ఎవరుంటారో ముందు వాళ్ళని చూసి వెళదాం. ఇలా మనకు కొండ మీదకి ఒక రోడ్డు కూడా ఉంటుంది. ఇదంతా ఎక్కడుంది మాకు తెలియట్లేదు వేడాం గ్రామం అనుకుంటే నేను కామెంట్ సెక్షన్లో గూగుల్ మ్యాప్స్ లింక్ ఇచ్చాను, దాన్ని చూసి మీరు వెళ్ళొచ్చు. అలానే శ్రీకాళహస్తిలో ఎవరిని అడిగినా వేడామన్నా దక్షిణకాళి అమ్మవారు అన్నా టక్కున చెప్పేస్తారు. కానీ ఉన్న ఏకైక సమస్య ఏంటి అంటే అక్కడికి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉండదు. మనం సొంతంగా ఏదైనా వెహికల్లో వెళ్ళాలి, లేదనుకుంటే ఆటో పట్టుకుని వెళ్ళాలి. ఒకవేళ మీరు ఆటో పెట్టుకొని ఇక్కడ వరకు వస్తే ఆ ఆటో వాళ్ళు ఏం చెప్తారంటే, ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు పోతే వెయ్యి లింగాల కోన అని ఉంటుంది, అది కూడా చూడడానికి చాలా బాగుంటుందండి, అక్కడ సహస్రలింగేశ్వరుడు ఉంటారు అని. కనుక మనం ఎప్పుడైనా ఇంతవరకు వస్తే ఈ కొంచెం ముందు ఉండే సహస్రలింగేశ్వర స్వామిని కూడా చూసుకుని వెళ్ళడం మంచిది. ఇకపోతే ఇక్కడ మనం చూస్తున్న ఈ ప్లేస్ పేరు భైరవ కోన అని చెబుతూ ఉంటారు. కానీ చాలామంది స్థానికులకి జస్ట్ కాలభైరవుడు, దక్షిణకాళి అమ్మవారు అనేది తెలుసు, కానీ భైరవ కోన అన్నది ఇంకా ప్రచారం అయినట్టు నాకు అనిపించలేదు. కనుక దక్షిణకాళి అమ్మవారు అని చెబితే ఇక్కడ వరకు తీసుకొస్తారు. అయితే ఆటో వాళ్ళు నాకు తెలిసి దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు అడుగుతారు విత్ వెయిటింగ్ ఛార్జెస్తో కూడా. అంటే మనం సహస్రలింగేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళడానికి దాదాపు ఒక గంట సేపు పడుతుంది. కనుక మనల్ని తీసుకువెళ్ళి అక్కడే ఉండి తీసుకురావడానికి అలా అడుగుతారు. లేదా వేడాంకి షేర్ ఆటోలో రావాలి అనుకుంటే ఒకటవ గోపురం నుంచి బయటకు వచ్చి స్వర్ణముఖి నది వైపు నడుస్తూ ఉంటే అక్కడున్న ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరే ఆటోలు ఉంటాయి. అవి వేడాం వైపు వెళ్ళే ఆటోలు. ముప్పై రూపాయలు ఛార్జీ ఉంటుంది. అలా కూడా వేడాం చేరుకోవచ్చు. ఇక మీరు కూడా ఇక్కడ గమనించినట్లయితే వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది కదా. మరి నాకెందుకు కొంచెం భయంగా ఉంది. అంటే పాములు తేళ్లు ఇవి ఉంటాయా అని అంటారా? కాదు. ఎక్కడ ఇలాంటి ప్లేసెస్ గురించి చెబితే మొన్న రష్యా ఆవిడ ఏదో గుహలో దొరికింది అన్నారు కదా, అలా ఇలాంటి ప్లేసెస్కి వచ్చేసి ఎవరైనా ఏదైనా మిస్యూజ్ చేస్తారేమో అని ఒక చిన్న భయం వేస్తుంది.
ఇదొక ఇన్ఫర్మేషన్ కోసమే. అలానే శ్రీకాళహస్తి అనే ప్లేస్కి వెళితే ఇలా కూడా ఉంటుంది, ఇక్కడికి కూడా మీరు వెళ్ళొచ్చు అని చెప్పడం కోసమే తప్ప మరొక ఉద్దేశం అయితే కాదు. అలానే రెండో విషయం చెప్తానండి. ప్రస్తుతానికి ఇక్కడ చాలా తక్కువ చెత్త ఉంది. చాలా కొండలు అవి ఎక్కినప్పుడు ఆ చుట్టుపక్కలంతా ప్లాస్టిక్ చెత్త చెదారం ఎక్కువ పడి ఉంటుంది. కారణం ఏంటంటే మనుషులు ఎక్కువగా వెళుతూ ఉండడం. అందుకని మళ్ళీ మళ్ళీ ఇష్టం లేకపోయినా చెప్పేది ఏంటంటే, మనిషి నువ్వు ఎంత భక్తితో దేవుడి దగ్గరికి వెళ్ళినా నీ ప్లాస్టిక్ చెత్తని నీతో పాటే వెనక్కి తెచ్చేయి. అలానే ఎక్కడైనా చెత్త కుండీలు కనిపిస్తే అందులో మాత్రమే వేయి. ఇలాంటివి ఆధ్యాత్మికంగా వెళ్ళడానికి, ప్రశాంతంగా ఉండడానికే కానీ విహారయాత్రల కోసమని ఎక్కడెక్కడి నుంచో ఏవో ప్యాకెట్ ఫుడ్స్ అన్నీ తెచ్చుకొని ఇక్కడ తినేసి ఇక్కడున్న కోతులకి కూడా అలాంటివి ఇచ్చి వాటి ఆరోగ్యాన్ని పాడు చేసి అలా తిని పడేసిన ప్లాస్టిక్ కవర్ని అక్కడే వదిలేసి పర్యావరణాన్ని కూడా నాశనం చేస్తారు. దానివల్ల ఈరోజు మన కంటికి ఇంత పచ్చగా అందంగా కనిపిస్తున్న ఈ ప్రకృతి రేపు ఒక రోజు మన పిల్లలకి అంతే అందంగా ఉండకపోవచ్చు, మరి వికారంగా విషంగా మారిపోవచ్చు. కాబట్టి మనం ఇలా కొండల్లో, నదుల్లో, సముద్రాల్లో పడేయాలి అనుకునే చెత్తని చెత్త బుట్టలో పడేసే ప్రయత్నం చేద్దాం. ఇకపోతే ఇలా రౌండ్గా కనిపిస్తుంది కదా, ఇదే కాలభైరవుడి గుడి. ఇక్కడ కూడా ముందుగా విఘ్నేశ్వరుడు కనిపించారు. ఇలా రౌండ్గా ఉన్న దీని చుట్టూ కొన్ని ప్రదక్షిణలు చేసుకుందాం. అలానే జంట నాగులు కనిపిస్తున్నాయి. కాలభైరవుడి గుడి వెనకాల కొండ, ఇదంతా బాగుంది కదా శ్రీకాళహస్తి కొండల్లోనే. అయితే ఇక్కడ మీకు ఒక మాట చెప్పాలి, జస్ట్ ఎలా ఉంటుందో చూపించడం వరకు ఈ వీడియోలో చేస్తున్నాను. నేను తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాను, అసలు ఎందుకు దీన్ని భైరవ కోన అంటారు, ఎందుకు కాలభైరవుడు ఇక్కడ ఉన్నారు, ఈ విషయాలన్నీ కూడా. కానీ అక్కడ వాళ్ళకే ఏం తెలియదంట. ఏమైనా అడిగితే మేము కొత్తగా వచ్చాం, మేము కొత్తగా వచ్చాం అని చెబుతూ ఉన్నారు. కానీ ఆ భగవంతుడి దయ వలన ఏదో ఒక రోజు తెలిస్తే మాత్రం తప్పకుండా మీకు తెలియజేస్తాను. ఇక గుడి మీద చూస్తే పైన కొన్ని బొమ్మలు కనిపిస్తున్నాయి కదా, అవి అష్టకాల భైరవులు అంట. వాళ్ళని ఒకసారి దర్శించుకొని లోపల ఉన్న స్వామివారిని చూద్దాము. అయితే లోపలుండే స్వామివారిని ఫోటోలు వీడియోలు తీయొద్దు అన్నారు కాబట్టే ఈ వీడియోలో స్వామివారిని మీకు చూపించలేకపోతున్నాను. ఇలా కాలభైరవుడి గుడిని కూడా మనం చూసుకొని భైరవుడి గుడికి కుడివైపునున్న భైరవ కోనకి వెళ్లే దారిని కూడా చూశారు కదా. అలా దక్షిణ కాళీ అమ్మవారి గుడికి వస్తే ఆ పక్కనే కొండ మీద ఉన్న ఈ రెండు కూడా చూసుకొని వెళ్ళొచ్చు. ఒకప్పుడు కొండ ఎక్కడానికి అంత వీలుగా లేదు, కానీ ఇప్పుడు ప్రతి వాహనం పైకి రావడానికి మంచిగా రోడ్ వేశారు.
ఇలా ఇక్కడి నుంచి చూస్తూ ఉంటే దూరంగా కొండలు. మీరు ఎప్పుడైనా కాళహస్తి కొండలు పైకి ఎక్కడమైనా, లేదంటే శ్రీకాళహస్తి కొండల చుట్టూ గిరి ప్రదక్షిణం చేయడం గురించైనా విన్నారా? అవును, శ్రీకాళహస్తిలో మనము గిరి ప్రదక్షిణ చేయొచ్చు. దానికి ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. కానీ చాలామంది భక్తులు ఇలా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు, ముఖ్యంగా పౌర్ణమి రోజు. అలా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ రోడ్డులోనే ఉంటాయి ఈ రెండు పక్కనే, కనుక గిరి ప్రదక్షిణ చేస్తూ అందులోనే ఇది కూడా చూడొచ్చు. దీనికి అడ్రస్ గురించి చెప్పాను కదా, గూగుల్ మ్యాప్స్ లింక్ కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలానే కేవలం కాళీ అమ్మవారి గుడి భైరవ కోన మాత్రమే కాకుండా శ్రీకాళహస్తిలో మనం చూడగలిగిన చూడాల్సిన మరొక ఇరవై రెండు ప్రదేశాల గురించి వాటి అడ్రస్ ఒక కమ్యూనిటీ పోస్ట్ చేస్తా, అది కూడా చూడండి ఎప్పుడైనా శ్రీకాళహస్తి వెళ్ళినప్పుడు. ఇక మనం ఇలా కొండ మీద నుంచి దిగేసి అమ్మవారి ఆలయంలోకి వెళ్ళిపోదాం. చెప్పుకున్నాం కదా, ఇక్కడ చాలా ఫేమస్ ఏంటి అని అడిగితే ఆనందకాళి లేదా దక్షిణకాళి అమ్మవారి ఆలయం అని చెబుతారు. ముప్పై ఏళ్ల క్రితం ఇదొక సాధారణమైన గ్రామదేవత గుడి. కానీ ఎప్పుడైతే ఒక పీఠాధిపతి, ఆయన పేరు ప్రస్తుతానికి మర్చిపోయాను, ఆయన గిరి ప్రదక్షిణ చేస్తూ చేస్తూ ఇక్కడ ఉన్న అమ్మవారిని చూశారట. ఆమె కుడివైపుకి తల తిప్పి పైకి చూస్తున్నట్టుగా కనిపించేసరికి ఈమె మామూలు అమ్మవారు కాదు, దక్షిణకాళి అమ్మవారు. ఈ అమ్మవారు ఇక్కడ ఉండడం చాలా గొప్ప విషయం. కాబట్టి ఇక మీద నుంచి అమ్మవారిని దక్షిణకాళి అనే పేరుతో పిలవండి, అలానే పూజలు చేయండి అని చెప్పారట. ఇక అలా గత ముప్పై ఏళ్ల నుంచి అమ్మవారిని దక్షిణకాళి అమ్మవారుగా పిలుస్తూ ఉన్నారు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలలో ఒక నమ్మకం ఏర్పడింది. అదేంటి అని అంటే ప్రతి శుక్రవారం అంటే తొమ్మిది శుక్రవారాలు ఇలాగ రాహుకాలంలో దీపాలు పెడితే, ఈ ఆలయంలో రాహుకాలంలో దీపం పెడితే కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయి అని. దాని కారణంగా చుట్టుపక్కల గ్రామ ప్రజలు చాలామంది విపరీతంగా వస్తూ ఉంటారు. అందులోకి ఆది మంగళ శుక్రవారాల్లో మరీ విపరీతం. అలా అమ్మవారి దగ్గర రాహుకాలంలో దీపాలు పెట్టడం, అభిషేకం చేయడం, అర్చన, వాటికి సంబంధించిన కుంకుమ అవన్నీ పంచడం, ఆ తర్వాత అన్నదాన కార్యక్రమాలు ఉంటాయి. కనుక మీరు ఎప్పుడైనా శ్రీకాళహస్తి వచ్చినప్పుడు అందులోకి శుక్రవారం ఉంటే మీరు కూడా ఇలాంటివి ఏవైనా చెయ్యాలి అనుకుంటే తప్పకుండా ఈ ఆలయానికి రండి. కానీ మనకు అర్హత లేని కోరికలు, అత్యాశతో ఆలోచనలు చేస్తే మాత్రం ఏ భగవంతుడు వాటికి సహకరించడు అనే ఆలోచనని మాత్రం మర్చిపోకండి. మీకు తెలియదు అని కాదు, నా బాధ్యతగా చెప్పాలి కాబట్టి చెప్పాను. అలానే మనం గ్రామదేవత గుడిలో ఎలా అయితే పొంగళ్ళు పెట్టుకుంటామో ఇక్కడ కూడా అమ్మవారికి పొంగళ్ళు పెట్టుకోవచ్చు, మొక్కులు తీర్చుకోవచ్చు. అంటే కోడి, మేక ఇలాంటివి కూడా. ఇదంతా కూడా పొద్దున సాయంత్రం ఆది మంగళ శుక్రవారాల్లో మనం ఎలా అయితే గ్రామదేవతల గుడిలో చేస్తామో అలానే చేసుకోవచ్చు. ఇదండి దక్షిణ కాళీ అమ్మవారి ఆలయం. ఈ అమ్మవారినే ఆనందకాళి అని కూడా పిలుస్తారంట. మరి శ్రీకాళహస్తి వస్తే ఈ ఆలయానికి వస్తారా? ఈ ప్రకృతి, ఈ అందాలు మీకు నచ్చాయా? అమ్మవారి మీద నమ్మకం ఉందా? ఇంతకు ముందు ఎప్పుడైనా ఈ ఆలయానికి వచ్చారా? అయితే మీ అభిప్రాయం ఏంటి? ఇవన్నీ కూడా కామెంట్ చేయండి. అసలు ఏ విషయం చెప్పకుండా, స్థల పురాణం చెప్పకుండా ఇంత వీడియో ఎలా చేసావమ్మా అని అడిగితే, నేను చాలామందిని అడిగానండి తెలుసుకొని మీకు చెప్పాలని. కానీ ఎవరు కూడా మాకు తెలీదు మాకు తెలీదు ఎప్పటి నుంచో అలా ఉంది, మొన్న మొన్ననే ఎవరో ఒక పెద్ద ఆయన వస్తే అప్పటి నుంచి ఇలాగ జనాలు రావడం మొదలుపెట్టారు అని చెప్పారే తప్ప ఇక్కడ అమ్మవారు ఎందుకున్నారు ఏంటి ఇవి ఇంతవరకు ఎవరూ చెప్పలేదు. ఇక మీద ఎవరైనా చెబితే మీకు కూడా తప్పకుండా చెబుతాను. మరి అంతవరకు సెలవా మరి?